భావ వివరణ తెలుసుకుందాం. అంటే ఒక ఫలితానికి 2-3 భావాలని పరిశీలించడం. అంటే ఇప్పుడు జాతకంలో 12 భావాలు ఉన్నాయనుకుందాం. ఈ 12 భావాలకి పరస్పర సంబంధాలు ఉన్నాయని మనం ఎలా తెలుసుకోవాలో చెప్తాను, ఓకేనా? ఇప్పుడు ఉదాహరణకి ఒకటో భావంలో ప్రవర్తన ఉందనుకుందాం, రెండో భావంలో మాట విలువ ఉంది, ఓకే, మూడో భావంలో జన సహకారం ఉంటుంది కదా. సో మనకి ప్రవర్తన మంచిగా లేకపోతే మాటకి విలువ ఉండదు, మాటకి విలువ లేకపోతే జన సహకారం ఉండదు. ఈ విధంగా పరస్పర భావ సంబంధం 2-3 భావాలని మనం పరిశీలించవలసి ఉంటుంది. ఒకవేళ ప్రవర్తన బాగుంటే మాటకి విలువ ఉంటుంది, మాటకి విలువ ఉంటే జన సహకారం ఉంటుంది. ఈ విధంగా మీరు భావాలని పరిశీలించాలి. అంటే ఒకటే భావం కాకుండా దానికి సంబంధమైన భావాలను కూడా పరిశీలిస్తే కరెక్ట్ ప్రిడిక్షన్ చేయవచ్చు.